మా బ్యాచ్ అందరు కలిసి మేమైతే పీతలకైతే వెళ్తున్నాం. ఇదిగోండి బకెట్. మన హెడ్ అయితే, హెడ్ మాస్టర్ గారు అయితే వైట్ సొక్కేస్తారు. ఇంకా మరి టాపిక్ అంతా పక్కన పెట్టేసి అయితే మా వాళ్ళు అయితే పీతలకైతే స్టార్ట్ అయిపోయాం మేము. ఓకే, వాళ్ళిద్దరు అయితే అటు పోతున్నారు, జగ్లిద్దరు, మేము ఇద్దరు జగ్లిద్దరు ఇటు పోతున్నాం. సో గైస్, బురదలో దిగుతున్నాం కాబట్టి మనమైతే చెప్పులు కొద్దిగా బయట పట్టుకోవాలన్నమాట, చూసుకొని తిరగాలన్నమాట. స్నేక్స్ ఉంటాయి, కరెక్టే కదా? సో సక్సెస్ఫుల్గా ఫస్ట్ అయితే చాలా పెద్దది పట్టాడు మావాడైతే, చూసుకోండి. ఇది కూడా మంచి ఎండ్రికాయనా పాలుదా? సో తినడానికి అయితే ఇట్లాంటివి చాలా బాగుంటాయి, ఇవే టేస్ట్ వస్తాయి అన్నమాట. కూరకైతే ఇవే బాగుంటాయి, మీకు తెలిసిందే కదా. పీతలు అయితే రాత్రి అప్పుడు ఇలాంటివి ఎన్నో చేసాం మేము చిన్నప్పుడు, మళ్ళీ చాలా రోజులకి అనమాట. ఓకే, మా బ్రో అయితే రెండోది కూడా పట్టినట్టున్నాడు సక్సెస్ఫుల్గా. ఈసారి చాలా కొద్దిగా పెద్దది దొరికింది.
కొంచెం పెద్దది.
దానికన్నా చెస్ట్ సైజు పెద్దది. ఇదే కరెక్ట్ సైజ్ అనమాట ఇప్పుడు పట్టింది కదా అన్నయ్య? ఇదే కర్రీ కరెక్ట్ సెట్ అవుద్ది. గాయ్స్, మొత్తానికైతే ఒక మళ్ళీ రెండు కనబడింది చాలా సేపటి సమయం తర్వాత. సో ఈసారి అయితే చాలా పెద్దది పట్టుకున్నాడు మా బ్రో అయితే. సో మనకైతే అసలుకే భయము, దాని జోలికి వెళ్ళాం మనమైతే. పెట్టాడా? Guys, what a wonderful. ఇలాంటిది ఎప్పుడు పట్టుకోకూడదు గైస్, సరదాకి పట్టుకోవాలి, తినడానికి బాగోదు అనమాట. సో మా బ్రదర్ అయితే జారిపోయాడు. అరే, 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 ఏంటి ఇది ఇంత పవర్ ఉంది? గైస్, ఇప్పుడు పట్టింది చూసారా ఎంత పవర్లో ఉంది ఇది. సో మేమైతే సక్సెస్ఫుల్గా పట్టుకున్నాం. సో మాకైతే వాళ్ళ ఆపోజిట్ వాళ్ళు పోటీ అనమాట, అలా ఇద్దరు. వాళ్ళిద్దరు బ్రదర్స్, మేమిద్దరు బ్రదర్స్. సరే, ఎవరు గెలుస్తారో చూద్దాం.
చూడండి బ్రో, రెండు అయితే దొరికింది.
సరే, రెండు తీసుకొచ్చాడు. ఆహా, రెండు దొరికింది కదా అని మనం చేతులు వేలు పెట్టామనుకో, మనకు ఉండకుండా అయిపోద్ది. గైస్, ఎప్పుడైనా మీరు పీతలు పట్టుకోవాలంటే ఇలాంటి పొలాల మధ్యకి వచ్చినప్పుడు ఇలా ఫుల్ ప్యాంట్ వేసుకొని రాకండి, హాఫ్ ప్యాంట్ వేసుకొని రండి నాలాగా.
మేమైతే చాలా ఇబ్బంది.
ఇది చూసారా, తొర్రాల్లో నెంబర్ 1 అన్నమాట ఇతను. మా బాబాయ్ గాడు అయితే ఎక్స్పర్ట్ అసలు. నాగార్జున first, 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 first. తీసేసాడు, అయిపోయింది.
అయితే వీడు ఫ్రెండ్, ఈ జగలేడు చూడండి, కర్ర
గైస్, సో ఈసారి ఇంకా పట్టేస్తాడు అనుకుంటారా? ఎజాజ్ పడతాడా?
ఆ, పట్టేస్తాడు.
పట్టేస్తాడా?
చెప్పు మరి, జగలేడు అని చెప్పు మరి ఇలాగే.
వీరిద్దరు జగ్లిద్దరు అనమాట. సో మమ్మల్ని అయితే ఓడించారు మొత్తానికి. చాలా డేంజర్ అనమాట మా నాగార్జున.
నాగార్జున కాదు, ఈరోజు.
సో బ్రదర్స్ బ్రదర్స్ మధ్య పోటీ కానీ ఏం సర్లే మరి గెలిచేస్తున్నారు వీళ్ళు. చిన్నోళ్ళైనా కొద్దిగా గట్టోళ్ళే. ఏంటి తమ్ముడు అభిషేక్ చేస్తు చూసారా, ఆడైతే అక్కడ వెళ్ళేసి ఎండ్రికాయకి పాపం స్నానాలు చేపిస్తున్నాడు.
కడిగేస్తున్నాడు.
గైస్, తీసేసాడు. అసలు రియాలిటీలో చూసారా? గ్రేట్ అసలే. మనమైతే కరుస్తుందని అసలు గట్టుకే దిగట్లేదు. సో వీడైతే నిజంగానే తీసేస్తున్నాడు.
తీసాడు.
తీసేసాడు. ఓ wow bro, nice.
What a nice.
Nice రా బాబయ్య. ఒరే, మీ ఇంటికి ఒకసారి చూపించండి రా మరి మేము. గైస్, వీళ్ళైతే గెలిచారు, మేమైతే ఓడిపోయాం. సో మేము కూడా ఇంకేం చేయలేమన్నమాట. ప్లేస్ దగ్గర అయితే చిన్నప్పుడు చాలా సార్లు పడాము. ఓడియా. సో గైస్, మా బ్రదర్
పెద్దది.
ఇది పట్టు నాగార్జున, ఇది లేదు.
నాగార్జున చాలా పెద్దది ఉంది.
మా బట్టల గడ్డకైతే చాలా పెద్ద పట్టరు. అయింది ఇడికి, అయింది. వేసింది, వేసింది ఇడికి. అబ్బా, లెండ్రా, మేము చూసి.
ఉన్నదా?
యా, ఉంది.
గైస్, పట్టాడు మావాడైతే.
వదిలేయడమా?
గైస్, పెద్దదే. నాగార్జున, ఒకసారి చూపిరా.
మాధవ్, మాధవ్ నింపేయాలి అది మాది.
ఓకే గైస్.
నింపేరా?
నాగార్జున చూపిరా.
నింపే.
గైస్, ఒరే, కానీ మాదే విజయం పక్కా. ఒరే నాగార్జున, ఇటు ఒకసారి ఫేస్ తిప్పు. <laughs> ముఖం చూస్తే అర్థమైపోతుంది దొడుపుతాం అనేసి.
ముఖం చూస్తే చూడండి.
గైస్, మా గడ్డబుడి దగ్గర అయితే ఇక్కడ మామిడి పళ్ళు అయితే ఉంటుంది.
చాలా టేస్ట్ ఉంటాయి.
మేము చిన్నప్పుడు ఎక్కువగా ఇక్కడే తినేవాళ్ళం కదరా. ఇట్లాంటివన్నీ పెద్ద పెద్ద మేము వదిలేస్తున్నాం అనమాట కావాలని. చూడండి ఇలాంటి చెట్లు.
దాని గెమ్ములు అయితే మేము తీసుకుంటున్నాం.
దాని గెమ్ములు అయితే తీసుకుంటున్నాము.
అయితే తీసుకుంటాం.
ఇట్లాంటివి అయితే మాకు కరెక్ట్ సెట్. కానీ ఇప్పుడు వండేద్దామా తీసుకెళ్ళి?
మీ ఇష్టం, వండదామంటే ఇప్పుడు వండేద్దాం, మధ్యాహ్నం.
మార్నింగ్ వండుదాం రా.
కాదు బ్రో, పెద్ద
ఇంత బాగుంటుంది మరి కదా. ఈ సైజుదా?
పట్టేద్దామా, వదిలేద్దామా?
నీ ఇష్టమేరా, పట్టేద్దామన్నా పర్లేదు. ఓకే. ఇది ఈ సైజ్ అనమాట. చూసారా, అది అలా పడుకుని ఉంది. సో మాకైతే పెద్దది కూడా అవసరం లేదనమాట. ఒకే అయిపోతుంది. ఇదిగో అన్న, అన్న, ఫోటో తీ ఒకటి. దిల్లి ఇల్లు నీట్గా పట్టుకోటాను ఒకసారి ఇవ్వు. అట్లానే పట్టుకోవాలి, తమ్నేల్కి బాగుంటుంది. వాటర్కి వదిలేసే నాగార్జున. వదిలేస్తున్నాం మేమే కావాలని. ఇదిగో ఈ గెమ్ములు అనేది మాకు అవసరం అంతే. ఇంకోటి పెద్దది ఉంటుంది చూడు, తీసేసి అట్లాంటివన్నీ వదిలేయండి. ఎందుకు మరి అలా తీసి. రైట్, ఇవన్నీ మాకు అవసరం లేదు. కూరకైతే పనికిరావు కదా నాగార్జున?
యా.
చాలా గట్టిగా ఉంటుంది ఇవన్నీ. చూడండి, పెద్ద పెద్దవన్నీ వదిలేస్తున్నాం.
చాలా పెద్ద పట్టారా మీరు? ఏయ్, ఖాళీ చేస్తే మంది అయిపోయింది గైస్ మాది అయితే. సో ఈ ఇద్దరు బ్రదర్స్ అయితే ఇంకా అయిపోలేదు. ఎందుకంటే ఇక్కడ పిల్లలు ఉంటున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి.
ఇదిగో పిల్లలు ఉన్నాయి. ఓకే గైస్, ఇకతోటి అయితే మనమైతే నెక్స్ట్ మొత్తం పట్టుకున్న తర్వాత మాట్లాడుకుందాం, సరేనా?
మాకు అయితే ఒకటి చాలా ఇది అవుతుంది.
ఇగో చూసారా, దానికి మాత్రం మేము వెళ్ళరా బకెట్ దూరదామని సరదా అనుకుంటాం. గైస్, మా ఇక్కడైతే పిల్లలు చాలానే ఉన్నాయి, పీత పిల్లకాయలు. ఇవైతే పెద్దవయ్యి ఎక్కువ అవుతాయి, చాలా ఎక్కువగా ఉంది కదరా. చూసుకున్నట్టయితే పడుతున్నాయి కింద కింద కింద. ఇవన్నమాట పిల్లలు ఎండ్రికాయలు. Okay sir.
అయితే ఆడుతూ పాడుతూ ఇన్నైతే పట్టాం ఫ్రెండ్స్.
అనకండి.
ఫ్రెండ్స్ అన్నద్దులే.
గాయస్.
గాయస్ కూడా అవసరం లేదు, మామూలు చెప్తే ఫస్ట్లో చెప్తే సరిపోద్ది.
ఎప్పటి నుంచి ఇండియన్ గాయ్, గుడ్ గాయ్ అని.
మొత్తానికి మేమైతే ఆడుతూ పాడుతూ టైం పాస్ చేసుకొని కొన్ని పెద్దస్ అయితే వదిలేసి మాకు కూరకు సరిపోయేట్టుగా పట్టుకున్నాము. ఇన్నైతే అవతల వైపు కూడా ఉంది. ఇది మాదనమాట, ఇది టీడీపీ వాళ్ళ పార్టీ వాళ్ళు.
అలాగ అన్నాక
టీడీపీ గెలిచింది టీడీపీ.
ఇది చాలా చక్కగా ఉంటాయి తినడానికి అయితే.
టేస్ట్
అంటే టేస్ట్ బాగా వస్తుంది, చిన్న సైజ్.
అలా అక్కడ పనస చెట్టు కిందకు ఉంది. టేస్ట్ అయితే సార్ తర్వాత వచ్చేస్తుంది.
సో ఇది అనమాట మేము మొత్తానికి పట్టుకున్న పీతలు అయితే ఈరోజుతో.
మా వీడియో నచ్చినట్లయితే చెప్తున్నారు,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
పక్క ఊరికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా వీలైతే షేర్ చేయండి. సో ఓకే గైస్, ఇంతటితో వీడియో అయితే ముగిసిపోయింది. బాయ్ బాయ్. వీలైతే రేపటికి మేము కూర వండింది అయితే చూపిస్తాం, చూపిస్తాం కదరా.
యా, తప్పకుండా.
గుడ్ నైట్, పడుకోండి వాళ్ళైతే.
లేకుంటే పక్కంటి ఆంటీ దగ్గర వెళ్ళిపోండి.
చేస్తాం అనమాట. చూడండి, మన అగ్రజ్ గాడు అయితే ఇది క్లియర్ చేసిన. ఏంట్రా రెండు? ఇదిరా బౌలడి వేసేయ్.
కొంచెం ఫాల్స్ తినేసాము.
కోటే బాలడీడు.
ఇదేట్రా సాప్ పెట్టేశారు ఇక్కడ.
బాలడీడు.
మరి వంట చేయాలి. ఏ వంట కావాల్సిన వస్తువులన్నీ ఉన్నదా?
అమ్మ నాగరాజు.
అవునరా, నేను కారం అవన్నీ బాధ్యత తీసుకున్నాను కదా. నాకైతే ఒక పని ఉండడం వల్ల నేనైతే తినలేకపోయిన వాళ్ళతో పాటు కూర్చొని. అండ్ నేను సాయంత్రం వచ్చి తింటున్నా చాలా.